మనమైతే ఈరోజు పనికి అయితే వెళ్ళలేము ఫ్రెండ్స్, ఎందుకంటే వాన పడుతుంది, పనికి అయితే వెళ్ళలేము. అదిగాక ఇలా శుక్రవారం కాబట్టి దర్గాకి అయితే వచ్చినాం. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇదే దర్గా, నేను మా పాప మా వైఫ్ అయితే వచ్చినాం ఫ్రెండ్స్ ఇక్కడ దర్గాకి అయితే. చూడండి లోపలికి. మా పాపకి దర్గాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎప్పుడు దర్గాకి వచ్చినా కూడా బాగా సంతోషంగా ఉంటుంది. అందుకే మేము కానీ కొద్దిగా శుక్రవారం శుక్రవారం దర్గాకి అయితే వస్తామన్నమాట. గేట్ అయితే చలో బేటా పన్నం లోపల. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన గౌసే ఆజం దర్గా అనమాట. పంపలే బేటా. చూడండి ఫ్రెండ్స్, మా పాప ముందు వెళ్తుంది, ఎంత బాగుంటుంది. దర్గాకి వెళ్ళాలంటే మా పాప బాగా సంతోషంగా ఉంటుంది. గౌసే ఆజం పిరానీ పేరు దర్గా ఫ్రెండ్స్ ఇదే. చూడండి హల్కా చూడండి ఫ్రెండ్స్, ఇదే గౌసే ఆజం పిరానీ పేరు దర్గా అనమాట. మనం కానీ ఎంత ఎప్పుడూ దర్గాకి వెళ్తూనే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే దర్గాలు మనకి ఏం సమస్యలు ఉన్నా కూడా దర్గాలో వెళ్ళి మొక్కుకుంటే బాగా మన సమస్యలన్నీ బాగా క్లియర్ అయిపోతాయి అనమాట. అందుకే మీరు కానీ మీ పక్కన యా ఊరికన్నా కూడా దర్గాకి అంటే మీకు ఎప్పుడైనా టెన్షన్ ఉన్నప్పుడు అయినా కానీ దర్గాకి వెళ్తే బాగా సంతోషంగా ఉంటుంది మనసు అనేది. అందుకే నేను కానీ ఎప్పుడైనా టెన్షన్లు గింక్షన్లు పడ్డా అనుకో, అందుకే నేను కానీ దర్గా కాడికి వస్తాను అనమాట. ఎందుకంటే మన ఊరు బనగానపల్లి లోపల కానీ ఎన్నో దర్గాలు ఉన్నాయి. మీకు వీడియోస్ కానీ పెడతా చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ కానీ చూసుకోండి. దర్గా వీడియోస్ కానీ 2-3 పెట్టాను చూసుకోండి. ఎందుకంటే దర్గా దాని లోపలికి వెళ్తేనే అసలు మనసు అనేది ప్రశాంతంగా అయిపోతుంది. అందుకే ఫ్రెండ్స్ నేను ఎప్పుడైనా టెన్షన్ ఉన్నప్పుడైనా కానీ ఇట్లా దర్గా కాడికి వెళ్ళి కొంచెం కూర్చొని అయితే వస్తా ఫ్రెండ్స్. నేను కానీ మనసు బాగా సంతోషంగా ఉంటుంది మనసు అనేది. ఫ్రెండ్స్ ఇదే మనం బనగానపల్లె ఇక్కడ కోలకుంట దారిలో వస్తున్న ఇక్కడ ఉంది దర్గా అనమాట. ఇది కోలకుంట మనం రోడ్డుకి పోతాం కదా, కోలకుంట రోడ్డుకి అయితే పోతాం కదా మనం, అక్కడైతే దర్గా ఉంది అనమాట. ఇది మన గౌసే ఆజం దర్గా. చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ చాలా పాత దర్గా అనమాట. ఇంతకు ముందు కట్టిన వాళ్ళు ఇది. ఇట్లా చూడండి బండలు ఎట్లా అణిగిపోయినాయి మొత్తం. బేటా ఎప్పుడు చిన్న బేటా దిగు. మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ రాండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన బనగానపల్లె ఇట్లా కోళ్ళకుండ దాబాకు మన మధ్యలోనే ఇంకా కొద్దిగా మన బనగానపల్లె నుంచి కొద్దిగా ముందుకు వెళ్తేనే దర్గా అనేది కానొస్తుంది. రోడ్డు పైన అనమాట దర్గా. ఇది రోడ్డు పైన నుంచి కానొస్తుంది దర్గా మనది. చూస్తున్నారు కదా మనది గౌసే ఆజం దర్గా, గౌసే ఆజం పిరానీ పీర్ దర్గా. ఆల్రెడీ మనమనే కాదు, ఎవరో ఒకరు వస్తుంటారు వెళ్తుంటారు, చాలా మంది వస్తారు. ఎందుకంటే దర్గా ఇది కూడా బాగా మంచి దర్గా, బాగా పవర్ఫుల్ అనే దర్గా ఫ్రెండ్స్. మన అన్ని దర్గాలు ఇప్పుడు ఇట్లా మీకు పాత దర్గాలు కనిపిస్తాయి, ఇవన్నీ పూర్వకాలంలో కట్టిన దర్గాలు ఫ్రెండ్స్. ఇది ఎంత పాతగా ఉంటుందో అంత పవర్ఫుల్ దర్గా అన్నమాట. ఇంతకుముందు అంటే పాత దర్గాలు ఎన్నో రోజుల క్రితం కట్టిన, ఎన్ని సంవత్సరాల క్రితం కట్టిన దర్గాలు ఉంటాయి ఇవి. ఎంత అంటే ఎంత మనకి ఎంత పాత దర్గానో అంత పవర్ఫుల్ దర్గా అనమాట. చూస్తారు కదా, ఇది కూడా అక్కడ పేరు కానీ ఉంది.
मैं वीडियो का
మనం పూజ చేయాలి ఫ్రెండ్స్. ఎప్పుడు యా దర్గాకి వచ్చినా మనం కంపల్సరీ పూజ చేసే పోవాలి ఇంటికి.
क्या करती है रूबी? कहीं का चिप्पा गए। रूबी, रूबीना आ बेटा, नहीं करना ऐसा। ऐसा नहीं छटना बेटा। रूबी छटना को वरना मार तो ले। पुकाना बेटा। बस ऑफ करना।
రండి ఫ్రెండ్స్, లోపలికి బయటికి అయితే వెళ్దాం. మొత్తానికి అయితే పూజ అయితే చేసేస్తాం ఫ్రెండ్స్. మనమైతే బయటికి వెళ్దాం కొంచెం. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇవెల్లా పొలాల మధ్యలో అయితే ఉంది దర్గా ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నాం కదా, బాగా నేచర్ ఇది మొత్తం ఎటు చుట్టూ పొలాలే, చుట్టూ ఎటు అంతా బాగా నేచర్లో అయితే దర్గా ఫ్రెండ్స్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది అది అక్కడ పాలిటెక్నిక్ కాలేజీ నుంచి చూస్తున్నారు కదా, అక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి కొద్దిగా ముందుకు అయితే వెళ్ళాలా. అక్కడే మీకు రోడ్డు పైన కనిపిస్తుంది దర్గా అయితే. ఇది ఎంత ప్రశాంతంగా ఉంటుంది దర్గా కాడ. ఇది అంత బాగా నేచర్ ఫ్రీగా మనసు అనేది బాగా అసలు కుదరవుతుంది ఉంటాయి. ఎంత ఫ్రీగా ఉంటుందో అంత ఫ్రీగా ఉంటుంది దర్గా. బాగా ఇక్కడ వచ్చి కూర్చోాలి మీరు. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎవరైనా రావాలనుకుంటే కంపల్సరీ రండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ నేను కామెంట్ అయితే రిప్లై అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.